నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి. నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ జియాలజిస్ట్ అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ బోరు మహబూబ్నగర్ జిల్లా కోయిల్కొండ మండలం పారుపల్లి అనే గ్రామంలో మొగలయ్య అనే రైతుకు సర్వీస్ ఇచ్చిన ల్యాండ్ అండి. ఈ పాయింట్ ప్రత్యేకత ఏంటంటే ఈ పొలం కేవలం 2 ఎకరాల పొలం అండి. ఆ రైతు డైరెక్ట్గా అంతకుముందు ఎలాంటి బోర్ లేకుండా జియాలజిస్ట్ని సంప్రదించడం అనేది ఒక ప్రత్యేకత అండి. ఎందుకంటే చాలామంది జియాలజిస్టుల వరకు వచ్చే లోపల 5 బోర్లు 10 బోర్లు వేసిన తర్వాతనే పిలవడం జరుగుతుంది. కానీ ఇతను మాత్రం డైరెక్ట్గా అతని పొలంలో జియాలజిస్టులనే సంప్రదించి వేయడం అనేది ఒక ప్రత్యేకత అండి. రెండోది ఏంటంటే మేము సర్వే చేసేటప్పుడు ఇక్కడ ఉన్న ఈ బోర్లో దాదాపు ఇప్పుడు 2.5 ఇంచుల దాకా నీళ్ళు వచ్చాయండి. ఈ పాయింట్ ఇంత నీళ్లు రావడానికి కారణం ఏంటంటే మేము సర్వే చేసే విధానంలో ఒక లైన్లో ఒక 75 మీటర్ల డిస్టెన్స్ లోపల ప్రతి 5-5 మీటర్ల డిస్టెన్స్లో పాయింట్లు చెక్ చేసుకుంటూ వస్తే ఈ 75 మీటర్ల లోపల అతనికి 5 పాయింట్లు దొరికాయండి. ఈ విధంగా 75 మీటర్ల డిస్టెన్స్లో 5 పాయింట్లు లొకేట్ అవ్వడం అనేది చాలా అరుదండి. కాబట్టి ఈ 5 పాయింట్లు అనేది కనెక్టివిటీ ఉండడం వల్ల ఇతనికి కేవలం 250 ఫీట్ల లోపలనే దాదాపు 2.5 ఇంచుల దాకా నీళ్ళు వచ్చాయండి. ఇంకో విచిత్రం ఏంటంటే ఈ పాయింట్కు ఇంకో మా 2 టీములు లెఫ్ట్కు రైట్కు పైన పక్క కూడా ట్రై చేస్తే ఎలాంటి మనకు ఫ్రాక్చర్స్ కూడా కనపడలేదండి. చూడండి రైతులారా, జియాలజిస్టుల ద్వారా ఎంత ఉపయోగం ఉంటుందో. 75 మీటర్ల దూరంలో 5 పాయింట్లు దొరకడం అనే పొలంలో కూడా కేవలం ఒక 10 మీటర్ల దూరంలో పాయింట్లు చూస్తే పాయింట్లు లొకేట్ కాలేదండి. కాబట్టి మీరు ఇలాంటి పాయింట్లను మీరు ఖచ్చితంగా తీసుకోవాలంటే జియాలజిస్ట్ని మాత్రమే సంప్రదించడం మంచిదండి. Thank you.